హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈరోజు వీడియోలో మీకు వేసవి కాలంలో ఎక్కువగా దొరికే చింత చిగురుతోటి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కారం పొడిని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చింత చిగురుతోటి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ కారం పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా లేత చింత చిగురు ఆకును తీసుకోవాలండి. శుభ్రంగా ఈ చింత చిగురుని ఒక 2 సార్లు వాష్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఈ చింత చిగురు ఎండలో ఎండాల్సిన అవసరం లేదండి, ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకుంటే సరిపోతుంది. తడి మాత్రం అస్సలు ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా మనకి కారం పొడి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 6-7 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని ఫ్యాన్ కింద చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్లు మినపప్పుని వేసుకోవాలి. మినపప్పును లైట్గా వేయించుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మినప్పప్పు లైట్గా వేగిన తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్లు ధనియాలను వేసుకోవాలి. చివరిగా 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. నేను అన్ని మెజర్మెంట్స్ ఈ స్పూన్తోనే చేశాను. మంటని సిమ్ములో పెట్టుకొని వీటన్నిటిని లైట్గా వేయించుకోవాలి. అన్నీ లైట్గా వేగిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా ఫ్యాన్ కింద చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ముందుగా నీట్గా వాష్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న చింత చిగురుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింత చిగురుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. chinta chiguru ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగానే వేయించుకొని పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. తర్వాత అందులో వేయించుకొని పెట్టుకున్న ధనియాలు మినపప్పుని కూడా వేసుకోవాలి. అందులో 5-6 వెల్లుల్లిని వేసుకోవాలి. చివరిగా 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూసారా, ఇలా పొడిలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు వేయించుకొని పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా, ఎంతేనండి chinta chiguru karam podi చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఈ చింత చిగురుతోటి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకైతే చాలా మంచిదండి. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. బాయ్.